మహానాడు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అయితే ఇప్పటికే కూడా ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి క్రియాశీలకమైనటువంటి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమాలు పాల్గొంటున్నారు. అదేవిధంగానే చిత్తూరుకు సంబంధించి ఇప్పటికే కూడా గత ఎన్నికల సందర్భంగా చేసిన వాగ్దానాలపైన ప్రత్యేకంగా ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు కూడా దృష్టి పెట్టడం జరిగింది. సో మొత్తం మీద ఎంపీతో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
చేస్తున్నాం. తర్వాత స్కూల్స్ చూస్తున్నాం. ఆ విధంగా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో డెవలప్మెంట్ చేతనైనంత వరకు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి దీంతో చేసేస్తున్నాం. సో అట్లాగే మనకి మ్యాంగో క్రాప్ గురించి కూడా బాగా మీటింగ్స్ అవుతున్నాయి. వాళ్ళకి ఎంఎస్పి తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం. ఇన్ the main time వాళ్ళకి మ్యాంగో బోర్డు గురించి కూడా ట్రై చేస్తున్నాం. అయితే ఈ సంవత్సరానికి ఇమీడియట్గా ఎంఎస్పి కోసం ట్రై చేస్తున్నాం. ఎలాగో క్రాప్ జూన్లో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ మీటింగ్స్ అవుతున్నాయి, అది కూడా ఫిక్స్ అయిపోతుంది.
సార్, మహానాడుకి సంబంధించి చాలా అద్భుతంగా జరుగుతున్నాయి కార్యక్రమాలు. ఏంటి నిన్న ఇవాళ 2 రోజులు ఎటువంటి కార్యక్రమాలు జరిగాయి ముఖ్యమంత్రి?
ఈ 2 రోజులు భవిష్యత్తులో పార్టీ పాటించాల్సిన విషయాల గురించి డిస్కస్ చేశారు. దానిలో 6 సూత్రాలు లోకేష్ బాబు గారు తీసుకొచ్చారు. వాటిలో మెయిన్గా స్త్రీ శక్తి ఒకటి, తర్వాత యువత మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, తర్వాత పార్టీ కార్యకర్తల మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఇట్లా మెయిన్ మెయిన్ అన్నీ తీసుకొని ఇక భవిష్యత్తులో వాటినే గైడెన్స్గా తీసుకొని పార్టీ విధానాలు ఉంటాయి అనేది మరి. Thank you.
So మొత్తం మీద మనం ఎందుకంటే గత ఎన్నికల సందర్భంగా కూడా ఆయన చాలా ప్రాంతాల్లో తిరిగారు. అంటే అన్ని నియోజకవర్గాలకు సంబంధించి కూడా అవగాహన ఉంది. చాలామంది కార్యకర్తలతో ఆయనకి అటాచ్మెంట్ ఉంది. అందులో భాగంగానే కొన్ని కార్యక్రమాల్లో డెవలప్మెంట్లో భాగంగా అన్ని కార్యక్రమాలు కూడా తీసుకొస్తున్నాం. అవసరం వస్తే కలెక్టర్లతో వాళ్ళతో మాట్లాడి కూడా ఎక్కడ సమస్యలు ఉన్నాయి ఏంటనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో దీన్ని దృష్టి పెట్టి అభివృద్ధి కార్యక్రమాలపైనే పెద్ద ఎత్తున దీన్ని ముందుకు తీసుకెళ్తామంటూ కూడా ఎంపీ గారు దగ్గుమల్ల ప్రసాదరావు గారు చెప్తున్నారు. అదే స్థాయిలోనే మహానాడుకు సంబంధించి కూడా ఆల్రెడీ గత 2 రోజుల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, పెద్ద ఎత్తున అంటే నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. అదేవిధంగానే మహానాడు కార్యక్రమాల్లో కొన్ని జాతీయ పార్టీ అధ్యక్షుడు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వాటిని అంటే యువతకు ఎక్కువగా ప్రాధాన్యత కల్పించే అంశాలపైన ముందుకు తీసుకెళ్తామంటూ చెప్తున్నారు. ఇంకా బహిరంగ సభ సంబంధించి కూడా చిత్తూరు పార్లమెంటు పరిధి నుంచి కూడా చాలామంది అంటే అన్ని నియోజకవర్గాల నుంచి కూడా, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల నుంచి ప్రతి నియోజకవర్గంలో 10,000 మందికి పైగా కూడా ఈ బహిరంగ సభకి తరలించాలని చెప్పి ఇప్పటికే కూడా నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో వాళ్ళకి ఎప్పటికప్పుడు సహాయ సహకారాలు అందించడానికి కూడా తాను ముందుంటానంటూ కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా గత ఎన్నికల సందర్భంగా ఆయన చేసిన వాగ్దానాలు ప్రతి నియోజకవర్గంలో కూడా డెవలప్మెంట్ పైన నేను దృష్టి పెడతాను, తాను ఎంపీగా గెలిపించినారంటే కన్నా నిరంతరం అందుబాటులో ప్రజలకు అందుబాటులో ఉంటానంటూ కూడా ఆయన గతంలో చెప్పారు. అదేవిధంగానే గత ఏడాదిలో ఈ సంవత్సరంలో పెద్ద ఎత్తున ఇప్పటికే కూడా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడం, అదేవిధంగానే కేంద్రం నుంచి వచ్చేటటువంటి నిధులు కూడా ప్రత్యేక నిధులు, ఎంపీ నిధులు కావచ్చు, అదేవిధంగానే కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలపైన కూడా చిత్తూరుకి సాధ్యమైనంత వరకు అభివృద్ధి కార్యక్రమాల విషయాల్లో కావచ్చు, పరిశ్రమల ఏర్పాటు విషయంలో కావచ్చు, అదేవిధంగానే యువతకు ఉద్యోగాల కల్పన విషయంలో రాజీ లేని పోరాటం చేస్తానంటూ కూడా ఆయన చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఇప్పటికే స్లమ్ ఏరియాస్ ఏదైతే రిజర్వ్ కాన్స్టిట్యున్సీలు ఇలాంటి ప్రాంతాల్లో డెవలప్మెంట్లో భాగంగా ఇప్పటికే రోడ్స్ వేయడం కానీ, డ్రైనేజ్ సిస్టాన్ని ముందుకు తీసుకెళ్లడం కానీ, అదేవిధంగానే మరికొన్ని కార్యక్రమాలపైన కూడా దృష్టి పెట్టడం జరిగిందంటూ కూడా చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు గారు బీఆర్కే న్యూస్తో చెప్పడం జరిగింది. Over to studio.